హలో అండి, Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు ఇదిగో వాక్కాయలు చూసారా? వాక్కాయలు కడిగి క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకున్నాను. కొన్ని కొన్నే తీసాను. ఇవి మెంతి బద్దలు వేసుకుందామని తీసాను. ముక్కలు చేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇందులో గింజ తీసేసుకుందాం. తీసుకుని అప్పుడు ఉప్పు, కారం, మెంతి పొడి వేసి కలుపుకుందాం. ఇదిగోండి వాక్కాయి ముక్కలు చేసేసుకుందాం. గింజలు తీసేసి ముక్కలు చేసేసుకుందాం. ఇదిగో ఇదిగోండి ఉప్పు వేసుకుందాం, పసుపు వేసుకుందాం. ఇగో కొన్నే కదా, ఒక స్పూన్ కారం తీసుకుందాం. ఇదిగో ఆవాలు మెంతులు వేయించిన గుండ ఉంది, వేసేసాను. కొంచెమే కదా, కలిపి నూనె కూడా పో ఇదిగోండి నూనె నూనె కూడా వేసుకుందాం. ఇది ఇలాగా కలిపేసుకుంటే వాక్కాయ మెంతి బద్దలు అన్నమాట. పోపు వేయించుకుని తీసు చేసుకోవచ్చు. ఇలా పౌడర్లు ఉంటే అన్నీ కలిపి ఇలాగా కూడా చేసుకోవచ్చు. ఒక పొద్దుటే చేసేసుకుంటే ఇలా కలిపేసుకుంటే భోజనం టైంకి ఊరుతాయి. కొంచెం ఊరితే ఈ ముక్కలు ఇలా కొంచెం నలుపుతాం. ఈ ముక్కల్లో ఉన్న పులుపు బయటకు వస్తాం. ఇదిగో ఇదిగోండి వాక్కాయ మెంతి బద్దలు. ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఒక రోజుకే చేశాను. మామిడికాయ కూడా ఇలా చేసుకోవచ్చు. అయ్యో అన్ని కారాలు రెడీగా ఉన్నాయి. మెంతి కారం మనం మాగాయ కలిపాను కదా, ఆ పొడి కొంచెం ఉంది, వేసేసాను. నా వీడియోలన్నీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి.